ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను. కార్మికుల ఐక్యత.
అన్ని కార్మిక సంఘాలు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ సమ్మెలో పాల్గొంటున్న ఈ సమ్మె యొక్క ముఖ్య ఉద్దేశాలు మినిమం వేజెస్ ఇరవై ఆరు వేలు ఇవ్వాలి. కొంతమంది అవుట్సోర్లో పనిచేసినా, ఆశా వర్కర్లు చేసినా వాళ్ళకి సరిగ్గా జీతాలు అందలేదు. మినిమం ఒక్కొక్క కార్మికుడికి, ఒక్కొక్క ఆశా వర్కర్కి కానీ ఎవరికైనా సరే మినిమం వేజెస్ ఇరవై ఆరు వేలు ఉండాలి. తర్వాత బిల్డింగ్ వర్కర్కి సంబంధించిన సెస్ నుంచి వచ్చిన సొమ్ము నిధులు సో దానికే కట్టాలి. ఆ డబ్బులు ప్రభుత్వం వారు వాడుకుంటున్నారు, అవి వాడుకోకుండా ఆ బోర్డుకి చెల్లించాలి. రెండు లక్షలు అన్ని ఇచ్చేవారు, అవన్నీ పథకాలు మొత్తం ఆఫ్ చేశారు భవన నిర్మాణ కార్మికులకి. అవన్నీ కూడా మరి ప్రభుత్వం వారు ముందుకొచ్చి వెంటనే ఆ క్లెయిములు నలభై ఆరు వేల క్లెయిములు ఉన్నాయి, ఆ క్లెయిములన్నీ కూడా ఓకే చేసి మరి కార్మికులందరికీ న్యాయం చేస్తారని సమ్మె చేస్తున్నాం. మరి.
చేయాలి లేబర్ కోడ్లను రద్దు చేయాలి, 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 లేబర్ కోడ్లను. కార్మికుల ఐక్యత, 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 కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లు. కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి లేబర్ కోడ్లను, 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 రద్దు చేయాలి లేబర్ కోడ్లను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు చేయాలి లేబర్ కోడ్లను, రద్దు రద్దు చేయాలి లేబర్ కోడ్లను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మిక కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
మరి ఈ రోజున మనం ఈ రోడ్డున పడ్డామంటే ప్రతి ఒక్కరు కూడా కనీస వేతనం ప్రతి ఒక్కరు కూడా ఈ పదివేలు పదివేలు ఎవరికైనా సరిపోతాయంటే ఆశా వర్కర్లు, స్కీమ్ వర్కర్లుగా, ఆశాలుగా గుర్తించాలని చెప్పి ఐఎల్సీ వర్కర్స్ అందరూ కూడా ఈ రోజు మరి రోడ్డు మీద నిలబడే పరిస్థితికి వచ్చింది. జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏదైతే నాలుగు లేబర్ కోడ్లను మాకు రద్దు చేసి ఏ విధమైన సమ్మెలు ఇది చేయకూడదన్న ఉద్దేశంతో, అలాగే మమ్మల్ని గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని. మేము ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నామంటే ప్రభుత్వ ఉద్యోగులు కాము. మన జీతం పదకొండు వేల ఐదు వందలు. సగటున ఒక మనిషి జీవించాలన్న ఒక ఫ్యామిలీలో ఇరవై పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలతో అది జరిగే పరిస్థితా? ఈ విషయాన్ని మేము అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. అలాగే నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేశారు, పనిభారం పెంచారు. అది టైం కూడా లేకుండా, టైం లిమిట్ లేకుండా రకరకాల యాత్రలతో మమ్మల్ని నానా విధాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు. అలాగే ఏంటంటే ఈ లేబర్ కోడ్ రద్దు చేయడం, పనిభారం పెంచడం, టైం లిమిట్ లేకపోవడం ఇలాంటివి జరుగుతుంది.
ఈ రోజు మనం ఇలా సమ్మె రకంగా ఇలా రోజు ఈ రోడ్డు మీదకి వచ్చామండి. అయితే అందులో ముఖ్యంగా ఉన్నవి ఏంటంటే మా మనం ఏదైనా పోరాడి సాధించుకునే హక్కు మనకు ఉంది కాబట్టి ఆ హక్కు లేకుండా చేసిందంటే అండి, దాన్ని తీసేసిందండి, ఇప్పుడు రద్దు చేసింది. రద్దు చేసినందుకు మనం ఈ రోజు ఆ చట్టాన్ని మనం ఈ రో ఈ ధర్నాకి సమ్మెకి ఇక్కడికి ఇచ్చేసామండి మనం అందరమని. ఈ సమ్మె మనకి మే నెల ఇరవయో తారీఖు ఈ కూటమి ప్రభుత్వం కూడా మద్దతు పలికిందండి. దానికి మరి మన ఆరు.